ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మనం 24వ క్లాస్ అనేది స్టార్ట్ అయిందనమాట. ఈ 24 క్లాస్లో మనం ఏంటంటే చంక భాగం ఎలా ఎక్కించాలి. ఈ చంక భాగం మనం ఇలా ఎక్కిస్తే ముడతలు రాదు, ప్రాబ్లం ఉండదు. కొత్త వాళ్ళకు కూడా చాలా ఈజీ ప్రాసెస్లో చంక భాగాన్ని ఎక్కగలుగుతారు. చంక భాగం అనేది ఎక్కించాలి అంటే మనకి అవి దేన్ని గుంజినా కూడా ముడతలు అనేవి వస్తాయి. ఆ టిప్స్ నేర్పుకుంటూ చక్కగా ఈరోజు మీకు హ్యాండ్స్ ఎలా ఎక్కించాలి అనేది నేను చక్కగా చెప్తాను చూడండి, ఓకేనా? చాలా ఈజీ ప్రాసెస్లో చూపిస్తానండి. పని అనేది నేను చేసే పని ఏంటంటే చాలా షార్ట్కట్గా ఉంటుంది. మంచిగా మీకు కొత్త వాళ్ళకి చదువుతో సంబంధం లేదు, కొత్త వాళ్ళకు కూడా ఈజీగా అర్థమయ్యేటట్టుగా ఉంటుందన్నమాట నా పని అనేది, ఓకేనా? చక్కగా చూసి నేర్చుకోండి. ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే ఇగో ఇప్పుడు మనం బ్యాక్ ఫ్రంట్ అనేది బాడీ పార్ట్కే కాదు ఫ్రంట్ పార్ట్కి కూడా ఉంటుంది, మనకి హ్యాండ్ పార్ట్ కూడా ఉంటుంది. ఈ హ్యాండ్లో ఫ్రంట్ అంటేనేమో ఈ కాటు పెట్టుకున్నది, అంటే మనం లోనకని కట్ చేస్తాం చూడండి, ఇది ఫ్రంట్ అంటారు, ఇది బ్యాక్ అనమాట. బాగా గుర్తుంచుకోండి. ఈ బ్యాక్ అనేది బ్యాక్ పార్ట్కి ఎక్కాలి. బ్యాక్ పార్ట్ అంటే ఏది, మనం ఇది ఉక్సులు పట్టి కాజాల పట్టి వచ్చింది ఫ్రంట్ పార్ట్ అనమాట. ముఖ్యంగా మనకి ఈ పార్ట్స్ యొక్క పేర్లు రావాలన్నమాట. ఇప్పుడు నేను అవి కూడా చెప్తాను మీకు. వీటిని ఏమంటారంటే డాట్స్ అంటారు. ఇది మెయిన్ డాట్, ఇది ఉక్సులు పట్టి డాట్, ఇది చంక డాట్, ఇది సైడ్ డాట్ అంటారు. ఇవి బాగా గుర్తుంచుకోండి, మీరు నోట్స్లో రాసుకోండి. దీన్ని షేప్ బెల్ట్ అంటారు. ఇది ఉక్సులు పట్టి, ఇది వచ్చేసి కాజాల పట్టి అంటారు ఇటువైపు ఉన్నది, ఓకేనా? ఇది కాజాల పట్టి అంటారు. ఇది వచ్చేసి ఏంటంటే మనకి చేతి పని పట్టి, బ్యాక్ చేతి పని పట్టి అంటారు. ఇది బ్యాక్ డాట్స్ అని అంటారు. ఇవి వచ్చేసి నెక్కు వేయాల్సిన ఇది పీస్ అంటారు అనమాట. ఇది ఏమంటారంటే మెడపట్టి అంటారు అనమాట దీన్ని. ఈ మెడపట్టి మనం ఏం చేయాలి అంటే సన్నగా వేసుకోవచ్చు, వెడల్పుగా కూడా వేసుకోవచ్చు. తర్వాతకు వచ్చేసి అది ఫ్రంట్, ఇది బ్యాక్ కదా. తర్వాతకు వచ్చేసి దీన్ని ఆమ్ హోల్ అంటారు, అంటే చంక భాగం అనొచ్చు, ఇంగ్లీష్లో ఆమ్ హోల్ అని కూడా అనొచ్చు అనమాట. ఇది వచ్చేసి హ్యాండ్ అనమాట. ఇవన్నీ కూడా మనకి తెలిసి ఉండాలి. పేర్లు తెలిసి ఉంటే నేను చెప్పే విధానం మీకు చాలా కరెక్ట్గా మైండ్కి ఎక్కుతుంది, ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఈ హ్యాండ్కి మనకి ఫస్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ ఉంది, ఇటువైపు వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ ఉందన్నమాట. ఇవి రెండు ఉండేటట్టుగా ఈ బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఎటువైపు ఉన్నాయో మనం ఈ బాడీ పార్ట్ని చూసుకోవాలి. అంటే ఇది వచ్చేసి ఫ్రంట్, ఇది బ్యాక్. అంటే ఇది సీదా మీద వేసుకోవాలి, ఇదేం ఉల్టా మీద వేసుకోవాలి, ఓకేనా? సీదా ఉల్టా అంటే రివర్స్ ప్లస్ స్ట్రైట్ అనమాట. అంటే మంచిగా మనకి ఇటువైపు ఏమో పైకి వస్తుంది, ఇటువైపు లోనకు వస్తుంది అనమాట. ఉల్టా సీదా అంటే అలా చూసుకోవాలి. ఇలా మనం వేసి ఇక సగం నుంచి మనం ఇలా ఎక్కించాలన్నమాట చేతిని. చూడండి, ఇక పాదం మందం ఖర్చు పడితే పాదం మందమే మీరు మెయింటైన్ చేయాలి. అలా కాదు మనం పాదం మందం కాకుండా ఇంకొంచెం ఎక్కువ పట్టుకోవాలి అంటే కొంచెం పిగిలే క్లాతులు ఉంటే అలా ఎక్కువ పట్టుకోవాలన్నమాట. అలా మనకేంటంటే మనకు అర్థం కావాలి, ఇది పిగిలే క్లాతా లేకపోతే మంచిగా మనకి మంచిగా ఉండే క్లాత్ అనేది మనకు అర్థమైపోవాలన్నమాట, ఓకేనా? ఇలా హ్యాండ్ని చక్కగా చిన్న కుట్టు పెట్టేసి ఎక్కిచ్చేసేయండి, ఓకేనా?
పిగిలే క్లాత్ అయితేనే కొంచెం ఎక్కువగా కట్ చేసుకునేటప్పుడే మనం కొంచెం ఖర్చు ఎక్కువగా పెట్టుకోవాలి. ఇక కాటన్ క్లాత్ అలాంటివి అయితే మాత్రం కొంచెం తక్కువగా పెట్టేసుకోవాలి. ఇలా మనం ఎక్కించాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు మనం మధ్యలో నుంచి ఎక్కియడానికి కారణం ఏంటి అంటే మీకు చేయి భాగం కానీ బాడీ పార్ట్ కానీ ఎక్కువ ఏదన్నా వస్తే ఇటువైపుకి మనం వదిలేసుకోవాలి అని. అంటే మనకి సైడ్ జాయింట్కి సరిపడా ఉండంగా అవతల ఒక 2 ఇంచులు ఉంది, మనకి ఇంకెక్కువ వస్తుంది అంటే దాన్ని కటింగ్లో పోవచ్చు అనమాట. మనకి సైడ్ జాయింట్ చేసిన తర్వాత సైడ్ ఖర్చులు మినిమం 2 ఇంచులు ఉండాలి. ఆ 2 ఇంచుల కంటే ఎక్కువగా మనకి ఖర్చు వస్తుందంటే దాన్ని తీసేయండి, అవసరం లేదు. ఓకేనా? ఇలా మనం హ్యాండ్ని ఎక్కించాలన్నమాట. ఇలా ఎక్కించుకుంటే మీకు ఏమవుతుందంటే బాడీ పార్ట్ కానీ ఫ్రంట్ పార్ట్ కానీ ఏది కూడా ముడత అనేది రాదు. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చేసింది, మీరే చూడండి, ఇలా ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇక ఇప్పుడు మనం దీంట్లో హ్యాండ్ తక్కువ వస్తుందని బాడీ గుంజినా, బాడీ తక్కువ వచ్చిందని హ్యాండ్ గుంజినా, ఏది మనం గుంజినా కూడా మనకి ఏమవుతుందంటే ముడతలు అనేవి వస్తుందన్నమాట. వేసుకున్న తర్వాత అది అసభ్యంగా ఉండడం, ఆమ్ హోల్ సెట్ కాకపోవడం, టైట్ పట్టేయడం, లూజ్ రావడం, భుజాలు జారడం, చంకలో లూజ్ రావడం ఇలాంటివి జరుగుతాయి. ఇలాంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ రాకుండా ఉండడం కోసమే నేను చెప్పిన టిప్స్ అనేది పాటించాలి. ఒకటైతే ఇలా ఎక్కించాలి. ఇంకోటి వచ్చేసి మనం ఏంటంటే బాడీ పార్ట్కి హ్యాండ్ టచ్ చేసి కూడా ఎక్కియచ్చు. అలా కాకుండా మనం ఏం చేయాలి అంటే ఇక ఇప్పుడు బ్యాక్ పార్ట్ని పెట్టేసుకొని మనం కొలిచేసుకోవాలన్నమాట. కొలుచుకొని ఇలా మనం ఏం చేయాలి అంటే ఇక హ్యాండ్ పార్ట్ని మనం ఆఫ్లో నుంచి ఎక్కించుకోవచ్చు. ఇంకొకటి ఏంటి అంటే ఇలా కొలుచుకోండి, ఇలా కూడా కొలిచి అటు చివరి నుంచి కూడా ఎక్కియచ్చు అనమాట. అంటే చూడండి, ఇక నెమ్మదిగా మనం ఈ చివర ఈ చివర కలిపేసి ఇలా ఇలా చెక్ చేసుకోవాలన్నమాట. ఇలా చెక్ చేసేసుకొని కూడా ఇలా కూడా హ్యాండ్ని ఎక్కియచ్చు మనం. ఓకేనా? ఎంతవరకు అయితే ఉందో అంతవరకు ఇలా ఇలా బారుగా కూడా హ్యాండ్ అనేది ఎక్కియచ్చు. మనం ఎలా ఎక్కిస్తున్నాము అన్నది ముఖ్యం కాదు. మెయిన్ ఏంటి అంటే మీకు ఎలా వస్తే అలా ఎక్కించండి, కానీ హ్యాండ్కి ముడత రావద్దు. ఓకేనా? మీరు ఫస్ట్ హ్యాండ్ ఎక్కిస్తారా, లేకపోతే బాడీ పార్ట్ పైన పెట్టి హ్యాండ్ ఎక్కిస్తారా, లేకపోతే చెయ్యి పై పెట్టి ఎక్కిస్తారా అన్నది ముఖ్యం కాదు. మనకు ఆమ్ హోల్ దగ్గర పర్ఫెక్ట్గా తిరుగుతుందా లేదా, మనకు పర్ఫెక్ట్గా వస్తుందా లేదా, మనం 100% ఇది ముడతలు లేకుండా కుడుతున్నామా లేదా, ఇవి మనం చూసుకోవాలి. ఇలా మనం హ్యాండ్ని కరెక్ట్గా సెట్ చేయాలన్నమాట. చూడండి, ఇలా ఇలా చేసిన తర్వాత మళ్ళీ యథావిధిగా రెండో కుట్టు వేసుకోవాలి. ముఖ్యంగా 2 కుట్లు అయితే హ్యాండ్కి వేయాలండి, ఎందుకంటే చెయ్యి అనేది టైట్గా ఉంటుంది కాబట్టి విప్పేటప్పుడు మనం తీసేటప్పుడు కుట్లు పిగులుతూ ఉంటాయి. అదే మనకి 2 ఉన్నాయనుకోండి, ఒకదాని మీద ఒకటి స్టాండర్డ్గా ఉంటుంది. ఇక దీంతో పాటు మనం వర్లాక్ చేయొచ్చు, హ్యాండ్కి లోడింగ్ కూడా మనం చేయొచ్చు అనమాట. లోడింగ్ కానీ హ్యాండ్కి మన వర్లాక్ కానీ ఇలాంటివి కూడా మనం చేసుకోవచ్చు. ఇక ఈరోజు క్లాస్ అయితే మీకు అర్థమైంది కదా, నేను ఎంత చక్కగా చెప్పాను. ఈ హ్యాండ్స్ 2 విధాలుగా ఎక్కించవచ్చు అని చెప్పాను. ఇలా బాడీ పార్ట్ పెట్టి హ్యాండ్ పైన పెట్టించి కూడా ఇలా ఎక్కించవచ్చు. అది హాఫ్ నుంచి ఎక్కియచ్చు, ఫస్ట్ నుంచి ఎక్కియచ్చు. మీకు ఎలా అయితే వీలవుతుందో, మీరు ఎలా అయితే ఎక్కించగలుగుతారో అలా ఎక్కించండి, కానీ పర్ఫెక్ట్ పని చేయండి. మీకు తెలుసు, మీ మైండ్కి తెలుసు షార్ట్ కట్ పని అనేది. నాకు ఏంటంటే ఇలా ఎక్కిస్తే కరెక్ట్ అనిపించవచ్చు, మీకు అలా ఎక్కిస్తే కరెక్ట్ అనుకుంటే మీరు చక్కగా చేసుకోవచ్చు అనమాట. ఈజీ ప్రాసెస్లో మనకి ఈ పని అనేది చక్కగా అయిపోతూ ఉంటుంది. ఓకేనా? ఇలా మనకి ప్రతిదీ కూడా మనం ఏంటి అంటే ముడతలు లేదు, మంచిగా ఉంది, ఎక్కడ జాయింట్ పడుతుంది, ఎక్కడ మనం గుంజాలి, ఎక్కడ గుంజొద్దు, ఇలాంటివి తెలుసుకోవాలి. టైలర్స్ అయ్యి ఉండి మనం ఇలాంటివి తెలుసుకుంటే క్లాత్ని నిమడాలి, మనం అడ్జస్ట్మెంట్ చేయాలి, ఇవి మనకు కొంచెం అర్థమయ్యాయి అనుకోండి, ఇక బ్లౌజ్లో ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే బ్లౌజ్ అనేది కరెక్ట్ ఫిట్టింగ్ కాబట్టి కొంచెం తేడా కూడా కనబడుతుంది అనమాట. ఉక్సులు పట్టి ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా, ఆమ్ హోల్ దగ్గర గుంజేసినా, సైడ్లు గుంజేసినా, ఏది చేసినా కూడా అది ఫిట్టింగ్ అనేది ఒంటికి అతుక్కొని ఉంటుంది కాబట్టి అతుక్కొని అప్పుడు ఏమవుతుందంటే కొంచెం తేడా ఉన్నా కూడా బయట వాళ్ళకి కనిపిస్తుంది అనమాట. అందువల్ల మనం ఏది చేసినా ఫిట్టింగ్ అనేది చాలా పర్ఫెక్ట్గా చేయాలి. ఓకేనా? ఇక ఈరోజు మీకు ఏంటి అంటే కటింగ్ స్టిచ్చింగ్ వచ్చు మంచిగా, మనకి కటింగ్ రాదు అనుకునే వాళ్ళకి నేను ప్లాస్టిక్ పేపర్ అనేది మీకు పంపిస్తున్నానండి. ఇప్పటి నుంచి కాదు, మన ప్రోడక్ట్ అనేది 4-5 ఇయర్స్ నుంచి మన యూట్యూబ్లో సప్లై చేస్తున్నాము. మనం DTDC కొరియర్కి పంపిస్తున్నాము. దీని కొలత ఏమి లేదండి, ఓన్లీ నడుము సైజ్. ఇప్పుడు నేను కటింగ్ చేసి చూపించాను చూడండి మీకు ఈ క్లాసులు. అలాగే నడుము చుట్టుకొలత ఉక్సు పట్టి నుంచి కాజా పట్టి వరకు ఎంత అవుతుందో అంతే పెట్టండి. ఇక ఈ ఖర్చులు అనేవి నేనే కలిపేస్తాను మీకు. దీనికి బ్యాకు ఫ్రంట్ షేపు అవుట్ కాకుండా షేప్ బెల్ట్, ముందు షేప్ కూడా పర్ఫెక్ట్గా వచ్చేటట్టు డాట్ గుర్తులు, ఇటు మన ఉక్సులు పట్టి గుర్తు, కాజాల పట్టి గుర్తు, ప్లస్ మనకి చంక ఆమ్హోల్ గుర్తు, ఇవన్నీ కూడా సైడ్ జాయింట్లు, బ్యాక్ మనం వేసేటప్పుడు దీని గుర్తు, ఎక్కడ ఏది వేయాలి అనేది మీరు కొంచెం మీకు కటింగ్ అనేది అల్కగా అయ్యేటట్టుగా మీకు ఈజీ ప్రాసెస్లో బ్యాక్ ఏది, ఫ్రంట్ ఏది, హ్యాండ్ ఏది, బ్యాక్ ఫ్రంట్ అంటే ఏంటి, షోల్డర్ ఎంత పెట్టాలి, ఆమ్ హోల్ ఎంత పెట్టాలి, ఇవి అర్థం కావడం కోసమైనా ఒకటి బుక్ చేసి చూసుకోండి, మీకు అర్థమవుతుంది. ఇది ఒకటి మీరు కుట్టుకున్నారా, ఇక మన దగ్గర అన్ని బ్లౌజులు అన్ని డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా నడుము సైజ్ ప్రకారమే. అలాగే డ్రెస్సులు కూడా ఉన్నాయి, అలాగే ఫుల్ జాకెట్లు చిన్నపిల్లలకి సంబంధించిన అవి కూడా ఉన్నాయి. ప్రతిదీ కూడా మనం ఈ పేపర్తోనే ఈ ప్రోడక్ట్ అనేది అందజేస్తున్నామండి. దీని కాస్ట్ మీరు చూడొద్దు, ఒకసారి మనం స్టిచ్చింగ్ చేయించుకున్నాము అని మీరు ఒకసారి ఇది కొని మీరు మర్చిపోయారనుకోండి, జీవితాంతం ఇది ఈ యొక్క ప్రోడక్ట్ మీ అమ్మటే ఉంటుంది. ఇది పరుపు కింద పెట్టుంటే మీకు ఎప్పటికీ కూడా ఖరాబ్ కాదు. ఇది ఏంటంటే ప్లాస్టిక్ కాబట్టి చినగదు, తడవదు, మడత పడదు అనమాట. చాలా ఈజీగా ఉంటుంది. ఇక ఈ యొక్క పేపర్లోనే మనం ఏం చేసాము అంటే నెక్ డిజైన్స్ కూడా తయారు చేసాం. పెళ్లి కూతుర్లకి కాకుండా బాగా ఫ్యాషన్గా మోడల్గా తొడిగే వాళ్ళు ఉంటారు. నెక్కులు కూడా చాలా నీట్గా తొడగాలి అనుకునే సిస్టర్స్ కూడా ఇది 10 ఇంచెస్ పెట్టేసి మేము డీప్ కట్ చేసామన్నమాట. వెడల్పు తగ్గించుకొని కట్ చేసుకోవచ్చు, వెడల్పు పెంచి కూడా కట్ చేయొచ్చు, తగ్గించి కూడా పెంచవచ్చు అనమాట, చేసుకోవచ్చు. అలా మనం ఒక 20 రకాలు చేసాము. దాంట్లో 10 రకాలు రౌండ్ నెక్కులకు సంబంధించిన డిజైన్స్ ఉంటాయి, 10 రకాలు వచ్చేసి బోట్ నెక్కులకు సంబంధించిన డిజైన్స్ ఉంటాయి. కట్ వర్క్ కాడ నుంచి టెంపుల్ డిజైన్ కాడ నుంచి ప్రతిదీ కూడా చాలా ముఖ్యమైనది ఉంటుంది, చాలా ఈజీగా కూడా మనకు ఉంటుందన్నమాట. ఇది వేసుకొని మీరు బకరం కూడా కట్ చేసుకొని మీరు దాంతో అతికించుకోవచ్చు అనమాట. అలాగే ఇంకా ట్రెండీ హ్యాండ్స్ 10 హ్యాండ్స్ అనమాట. ఇవి ఒకళ్ళకే కాదండి, అన్ని సైజుల వాళ్ళకి సెట్ అవుతుంది. ఇది మీరు ఒక సెట్ తీసుకుంటే ప్రతిసారి కూడా హ్యాండ్స్ డిజైన్ దేవలాడుకుని ఎలా కట్ చేసుకోవాలో, ఏ పీస్ ఎక్కడ తీయాలో, ఏ కొలత ఎంత పెట్టాలో, ఆమ్ హోల్ ఎంత పెట్టాలో, ఈ రిస్క్ అనేది ఉండదు. అందరికి ఉపయోగపడేటట్టుగా చాలా చక్కగా ఈ 10 రకాలు మేము తయారు చేసామన్నమాట. ఇలా మీకు కటింగ్ రూపంలో, స్టిచ్చింగ్ రూపంలో, ప్లస్ మళ్ళీ పేపర్ కటింగ్ రూపంలో అన్నీ కూడా మన ఛానల్ మీకు ఎప్పుడు కూడా హెల్ప్ఫుల్గా ఉంటుంది. మీకు ఎలా అయితే అలా వాడుకోవచ్చు. ఇదే కాదండి, మన దగ్గర మళ్ళీ ఇంట్లో కూర్చొని టైలరింగ్ నేర్చుకోవాలి అనుకుంటే 30,000 నుంచి 50,000 దాకా ఉండే కోర్సు నేను ఒక 4,000కే మన పాషా టైలర్ యాప్లో నేను డిజైన్ చేసి పెట్టానండి. అది మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి పాషా టైలర్ అని కొట్టగానే మన యాప్ వస్తుంది. దాన్ని డౌన్లోడ్ చేసుకొని పెట్టుకోండి. డబ్బులు ఉన్నప్పుడు ఎప్పుడంటే అప్పుడు మీరు చక్కగా అది డబ్బులు పే చేసి మీరు చూడొచ్చు అనమాట. వన్ ఇయర్ దాకా అన్లిమిటెడ్ ఉంటుంది. 20 బ్లౌజులు ఉంటాయి, దాంట్లో 20 రకాల బ్లౌజులు కటింగ్ స్టిచ్చింగ్ ఉంటుంది. అసలు రాదు అనుకునే వాళ్ళు బోటిక్ షాప్ పెట్టేంత వీలుగా 1 ఇయర్ దాకా ఇంట్లో కూర్చొని నేర్చుకునేటట్టుగా నేను క్లాసులు పెట్టానండి. అలా కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ చూడండి. మేము చెప్పిన ఫెసిలిటీస్ అన్నీ కూడా మీకోసమేనండి. మీరు ఇచ్చే ఒక్క రూపాయి మాకు ఆ రోజే ఖర్చు అయిపోతుంది, కానీ మేము ఇచ్చే పని మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది. అది స్టిచ్చింగ్ అయినా, కటింగ్ అయినా, పేపర్ కటింగ్ అయినా, యాప్ అయినా, ఇది మీరు ఆలోచించుకొని ఒక్కసారి ఖర్చు పెట్టుకుంటే మీ జీవితం సెట్ అయిపోతుంది. బోటిక్ షాప్ పెట్టాలి అనే కల కలలాగా మిగిలిపోదు. మీకు ఎప్పుడు కూడా ముందంజలో ఉంటారు. ఈజీ ప్రాసెస్లో మీకు ప్రతి డిజైన్ కూడా నేను ఎప్పుడు అప్లోడ్ చేస్తూనే ఉంటాను. మీరు మాకు టచ్ అయి ఉంటే మీరు ఇంట్లో కూర్చొనే మీకు అన్ని డిజైన్స్ నేర్చుకోవచ్చు అనమాట. అన్ని విధాలుగా నేను మీకు సపోర్ట్గా ఉంటాను. మీరు ధైర్యం చేసి మీరు చక్కగా ఇవన్నీ కూడా తీసుకున్నా కూడా మీరు ఈజీగా షాప్ పెట్టుకుని నడపగలుగుతారు. 10 మందికి పని ఇచ్చే వాళ్ళు అవుతారనమాట. ఓకేనా? ఇలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ చూడండి. మా క్లాసులు చాలామంది చూస్తున్నారండి. ఇక్కడ లోకల్ వాళ్ళు కూడా చాలామంది చూస్తున్నారు, షాప్ దగ్గరకు వచ్చి చెప్తున్నారు అర్థమైనవి అని. అలాగే మేము లైవ్ క్లాసులు పెట్టాలనుకుంటున్నాం హుజూర్ నగర్లో. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కోదాడలో మనకి హాస్టల్ ఉంది, ఉమెన్ హాస్టల్ ఉంది. దాంట్లో ఉండి కూడా మీరు అప్ అండ్ డౌన్ చేయొచ్చు. లేదు దగ్గర వాళ్ళైతే అప్ అండ్ డౌన్ చేయొచ్చు, లోకల్ వాళ్ళైతే దగ్గరకు వచ్చి కూడా నేర్చుకోవచ్చు. లిమిట్ మెంబర్స్ ఓన్లీ 20 మెంబర్సేనండి. దానికి ఫీజు అంటూ ఒకటి ఉంటుంది. నేను డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి ఎప్పుడు ఏంటి అని డీటెయిల్స్ అడిగి ఫీజు కట్టి మీ పేరు రాయించుకోండి. మీకు చక్కగా దగ్గరుండి కూడా ఒక 5 రకాల మోడల్స్ బ్లౌజులు, 5 రకాల డ్రెస్సులు, అంటే 5 రకాల మోడల్స్ ఏముంటాయి? Normal blouse, normal prince cut, boat neck prince cut, అలాగే కాలర్ కటింగు, ఇక అలా కొత్త డిజైన్స్ ఒక 5 నేర్పిస్తాను. ఇంకోటి ఏంటంటే dress cutting, crop top, long frock, మళ్ళీ లంగా జాకెట్, హాఫ్ శారీ, అలా ఒక 5 రకాలు. ఇవి 10 రకాల డిజైన్స్ మీకు నేర్చుకుంటే ఈ 10 రకాలను బట్టి ఇంకో 10 రకాలు కూడా మీకు ఈజీగా వచ్చేటట్టుగా నేను చక్కగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ కోర్స్ వచ్చేసి 2 మంత్స్ అండి, అంటే 60 రోజుల కోర్స్ అనమాట. దీంట్లో ఆదివారాలు సెలవు ఉన్నా కూడా ఆదివారాల మందం ఇంకొక 8 రోజులు నేను ఎక్స్ట్రా మీకు పెట్టేసి కరెక్ట్గా 60 రోజుల క్లాసులు అనేది నేను పెడతాను. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కొంచెం రిస్క్ అనుకోకుండా మీరు వచ్చారనుకోండి, చక్కగా మీరు పరిపూర్ణంగా పని నేర్చుకుని ఈజీగా షాప్ పెట్టుకోగలుగుతారు. ఓకేనా?